Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే ఒక మంచి మూడు వందల అరవై గజాల కమర్షియల్ ప్లాటు మన జడ్చర్లకు దగ్గరలో అమర్ రాజా కంపెనీ IT park ఆపోజిట్లోనే ఇక్కడ బెంగళూరు హైవే ఫేసింగ్లో అయితే మనం చూద్దామని వచ్చేసాము. ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి, ఇవన్నీ కూడా వెహికల్స్ వెళ్ళేది బెంగళూరు హైవే అన్నమాట. ఇది ఆల్రెడీ ఫోర్ లైన్స్ హైవే. ఇక్కడ నుంచి జస్ట్ అవతల సైడ్ మాత్రమే, జస్ట్ అవతల సైడే మనకు అమర్ రాజా గిగా కారిడార్ అని దగ్గర దగ్గర నాలుగు వందల ఎకరాల్లో కంపెనీ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. మనకు అక్కడనే IT park కూడా ఉంటుంది, అది IT SEZ అనమాట. సో ఇక్కడ చూసుకుంటే పక్కనే పత్తి సీడ్స్ తయారు చేసే కంపెనీ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ నుంచి మనకు జస్ట్ ఒక మూడు కిలోమీటర్లు వెళ్తే జడ్చర్ల వస్తుంది. అలానే ఇట్లా మూడు కిలోమీటర్లు వెళ్తే మహబూబ్ నగర్ టౌన్, ఇక్కడ రెండు కిలోమీటర్లు వెళ్తే భూత్పూర్ టౌన్ వచ్చేస్తాయి. సో ఇట్లా మొత్తం చూసుకుంటే ఇక్కడ మనకు కమర్షియల్ ప్లాట్ అనమాట బెంగళూరు హైవేకే. ఇక్కడ మీరు చూడండి, అక్కడ ఒక స్టోన్ అయితే కనబడుతుంది ఇక్కడ లాస్ట్లో. సో ఇక్కడ నుంచి మన ప్లాట్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇది మొత్తం కూడా ఏంటంటే మనకు రోడ్డు ఫేసింగ్ యాభై ఉంటుంది. మొత్తం మూడు వందల అరవై గజాల ప్లాట్ అనమాట. ఆ స్టోన్ దగ్గర నుంచి ఇక్కడ ఇక్కడ రోడ్డు ఫేసింగ్ యాభై ఉంటుంది. ఇట్లా మొత్తం గ్రామ పంచాయతీ లేఅవుట్, ఇట్లా టూ హండ్రెడ్ ఫీట్ హైవే, రెండు వందల ఫీట్ బెంగళూరు నేషనల్ హైవేకే కమర్షియల్ ప్లాట్. ఇది చాలా తక్కువ బడ్జెట్లో ఉంది. ఇప్పుడు అమర్రాజా కంపెనీ స్టార్ట్ అయింది కాబట్టి ఇక్కడ ఏదైనా కన్స్ట్రక్షన్ చేసి రెంట్లకి ఇచ్చినా కానీ నడుస్తుంది అనమాట. సో తక్కువ బడ్జెట్లో ఉంది. మొత్తం మూడు వందల అరవై గజాల కమర్షియల్ ప్లాటు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మన నంబర్ కనబడుతున్న నంబర్కి అయితే కాల్ చేసాను ఫ్రెండ్స్. Thank you.